నమస్తే, welcome to Guntur times. నేను Shivarajshankar. మన గుంటూరు జనాభాకి ఒక ముఖ్యమైన న్యూస్ వచ్చింది. ఇది నిజంగా గుడ్ న్యూస్. మన గుంటూరు రైల్వే ఆధునీకరణకి సంబంధించి మళ్ళీ బడ్జెట్ కేటాయించడం జరిగింది. మొన్న బడ్జెట్లో దాదాపు కేంద్రం నుంచి మనకి 633 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. ఇంకా రాష్ట్ర ప్రభుత్వం దాదాపు 300 కోట్లు ఇచ్చే అవకాశం కనపడుతుంది. సో దానికి సంబంధించి ఒకసారి న్యూస్ చూద్దాం. గుంటూరు రైల్వే డివిజన్ పరిధిలో నూతన లైన్ల నిర్మాణానికి కేంద్ర బడ్జెట్లో 633 కోట్లు కేటాయించారు. దీనికి అదనంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి మరో 300 కోట్లు రావచ్చని అంచనా వేస్తున్నారు. ఇందులో నడికుడి శ్రీకాళహస్తి లైన్కు 150 కోట్లు, గుంటూరు గుంతకల్ మార్గానికి 283 కోట్లు, గుంటూరు బీబీ నగర్ రెండో లైన్కు 200 కోట్లు కేటాయించారు. ఈ నూతన లైన్ల నిర్మాణానికి 20 హెక్టార్ల భూమి అవసరమని గుర్తించారు. ఇక నడికుడి శ్రీకాళహస్తి మార్గంలో దర్శి వరకు రైల్వే లైన్ నిర్మాణం పూర్తయింది. దర్శి పొదిలి మధ్య ప్రస్తుతం పనులు జరుగుతున్నాయి. గుంటూరు గుంతకల్ మార్గంలో గిద్దలూరు వరకు పనులు పూర్తవగా గిద్దలూరు దిగువమెట్ట మధ్య తుది దశలో ఉన్నాయి. గుంటూరు బీబీ నగర్ తొలి దశ పనులు ఇటీవలే గుత్తేదారుకు అప్పగించారు. సో వీటితో పాటు ముఖ్యంగా వీళ్ళు మనకి రైల్వే ట్రాక్కి అనుసంధానంగా రైల్వే ట్రాక్తో పాటు వంతెనలు, అక్కడ ఉన్నటువంటి లైట్లు, దానికి సంబంధించిన చాలా విషయాలు ఉన్నాయి. మనకి ప్లాట్ఫామ్లో సంబంధించి, సిగ్నల్స్కి సంబంధించి ఇవి చాలా ముఖ్యం. వీటితో పాటు వాటి ఆధునీకరణకు కూడా ఒక 100 కోట్లు కేటాయించడం జరిగింది. రైల్వే భద్రతకు అత్యధిక ప్రాధాన్యం ఇస్తున్నట్లు కేంద్రం ప్రకటించిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో డివిజన్ పరిధిలో వివిధ పనులు చేసేందుకు 100 కోట్లు కేటాయించారు. ఇందులో భాగంగా ట్రాక్ను ఆధునీకరిస్తారు. క్రాసింగ్ గేట్లను తొలగించి వంతెనలను నిర్మించేందుకు కేటాయింపులు పెంచారు. పాతబడిన సిగ్నలింగ్ వ్యవస్థల స్థానంలో కొత్తవి ఏర్పాటు చేయనున్నారు. పాత వంతెనలు నవీకరించనున్నారు. గుంటూరు నంద్యాల, గుంటూరు బీబీనగర్ మార్గాల్లో పాత పట్టాలను తొలగించి ఆధునికమైనవి బిగిస్తారు. గుంటూరు రైల్వే స్టేషన్లో మరో కాలిబాట వంతెన నిర్మిస్తారు. ఇది లాస్ట్లో గుంటూరు రైల్వే స్టేషన్లో మరో పెడెస్ట్రియన్ వే అంటారు దాన్ని, కాలిబాట, అది కొత్తగా నిర్మించబోతున్నారు. ఇప్పటికే మనకి గుంటూరు అరండాలపేట సైడ్ ఉన్నటువంటి రైల్వే స్టేషన్ చాలా గొప్పగా రెడీ అయింది. చూడని వాళ్ళు ఒకసారి వెళ్ళి చూడండి. నైట్ వ్యూ ఇంకా చాలా బాగుంటుంది. సో దీంతో పాటు మనకి ఇటీవల బడ్జెట్ కేటాయింపుల్లో 633 కోట్లు కేటాయించడం చాలా మంచి విషయం. 300 కోట్లు దాదాపు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. దాదాపు ఒక 933 కోట్ల వరకు అయితే మనకి ఈ గుంటూరు నుంచి ఈ హైదరాబాద్ సికింద్రాబాద్ వెళ్ళే రూట్లు, ఇటువైపు విజయవాడ వెళ్ళే ఈ రూట్లు, వీటికి సంబంధించి దాదాపు రైల్వే ట్రాకులు కొద్ది కాలంలో అందుబాటులోకి ఉన్నాయి. వీటితో పాటు అమరావతి. సో ఇది ఆ గుంటూరుకి సంబంధించి ఒక గుడ్ న్యూస్.